ఇతిహాస సుధ గరుడ పురాణం, అదృశ్య రక్షకుడు, సత్యం కప్పిన మాయ. నమస్కారం. ఇతిహాస సుధ కార్యక్రమానికి స్వాగతం. మనం చరిత్ర పుటల్లో, పురాణాల లోతుల్లో దాగి ఉన్న రహస్యాలను వెలికి తీసే ప్రయత్నంలో ఉన్నాం. ఈరోజు మనం గరుడ పురాణం నుండి ఒక మర్మమైన స్తోత్రాన్ని, దాని వెనుక దాగి ఉన్న అసలు అర్థాన్ని మరియు ఒక ఊహించని మలుపుతో కూడిన కథను తెలుసుకోబోతున్నాం. ఈసారి మన ధర్మ గ్రంథం కేవలం జ్ఞానాన్ని మాత్రమే కాదు, ఒక దైవిక రహస్యాన్ని కూడా ఆవిష్కరించబోతోంది. పురాణాలు కేవలం నీతులను బోధించవు. కొన్నిసార్లు అవి అదృశ్య శక్తులు, నిగూఢ సంకేతాలను కూడా దాచి ఉంచుతాయి. ఇప్పుడు మనం చూడబోయే శ్లోకాలు వాటి సాధారణ అర్థానికి మించి ఒక పెద్ద రహస్యాన్ని దాచి ఉన్నాయి. రహస్య శ్లోకాలు మరియు వాటి నిగూఢ అర్థం. ఈ స్తోత్రంలో మొదటి శ్లోకం ధర్మం యొక్క రక్షణ గురించి చెబుతుంది. శ్లోకం ఒకటి. ధర్మో రక్షతి రక్షితం న హి ధర్మో వినశ్యతి తస్మాత్ ధర్మో న హంతవ్యో మానో ధర్మోహతోవధీత్. అర్థం: రక్షించబడిన ధర్మం రక్షిస్తుంది. ధర్మం ఎన్నడూ నశించదు. కాబట్టి ధర్మాన్ని నాశనం చేయకూడదు. నిగూఢార్థం: ఈ శ్లోకం ఒక అదృశ్య దైవిక రక్షణ వ్యవస్థను సూచిస్తుంది. ధర్మం పూర్తిగా నాశనం కాబోతున్నప్పుడు ఒక అజ్ఞాత శక్తి రంగంలోకి దిగుతుందని దీని అంతరార్థం. రెండవ శ్లోకం హరినామ సంకీర్తన మహిమను చెబుతుంది. శ్లోకం రెండు. యస్య యానాదికం సర్వం హరేర్నామ సుకీర్తనం తస్య కిం నాస్తి పుణ్యస్య కిం నాస్తి పరలోకగాం. అర్థం: హరినామ సంకీర్తనమే సర్వస్వమైన వారికి సకల పుణ్యాలు లభిస్తాయి. పరలోక గమనం సులభం. నిగూఢార్థం: నామస్మరణ అసాధ్యాలను సుసాధ్యం చేసే రహస్య శక్తిని ప్రసాదిస్తుంది. ఈ నామాలు భౌతికంగా కనిపించని శక్తులను కూడా భక్తుడి వైపు ఆకర్షిస్తాయి. ఇక మూడవ శ్లోకం సత్యాన్ని గురించి. శ్లోకం మూడు. సత్యమేవ పరం ధర్మః సత్యమేవ పరం తపః సత్యమేవ పరం బ్రహ్మ సత్యమేవ పరం పదం. అర్థం: సత్యమే పరమ ధర్మం, తపస్సు, పరబ్రహ్మం, మోక్షం.
నిగూఢార్థం: సత్యం కేవలం మాటల్లో ఉండదు, అది ఒక శక్తి. సత్యాన్ని నమ్మిన వారికి అంతుచిక్కని పరిస్థితులలో కూడా దైవిక సహాయం అందుతుందని చెబుతారు. సత్యం ఒక శక్తివంతమైన కవచంగా మారి అసాధారణ సంఘటనలకు దారితీస్తుందట. చివరి శ్లోకం భక్తి గురించి చెబుతుంది. శ్లోకం నాలుగు. భక్తిర్యస్య హృది నిత్యం విష్ణుచిత్తస్య నిశ్చయాత్ స ఏవ మోక్షమాప్నోతి నాన్యః కర్మశతైరపి. అర్థం: ఎవరి హృదయంలో విష్ణువుపై స్థిరమైన భక్తి ఉంటుందో వారే మోక్షాన్ని పొందుతారు. నిగూఢార్థం: భక్తి కేవలం మోక్షానికే కాదు, అత్యంత క్లిష్ట సమయాల్లో భక్తుడి నమ్మకం, విశ్వాసం అసాధారణ దైవిక జోక్యానికి మార్గం సుగమం చేస్తాయి. కొన్నిసార్లు ఆ జోక్యం కంటికి కనిపించని రూపంలో ఉండవచ్చు. అసలు కథ: సత్యనిష్ఠుడు ధర్మసేనుడు, కనిపించని కవచం. మనం ఇప్పుడు విన్న ఈ రహస్య శ్లోకాలకు సంబంధించిన ఒక నిజమైన సంఘటనను తెలుసుకుందాం. ఇది ఇతిహాస పుటల్లో దాగి ఉన్న ఒక అద్భుత గాథ. ఈనాటి కథ సత్యనిష్ఠుడు ధర్మసేనుడు, కనిపించని కవచం. పురాతన కాలంలో ధర్మసేనుడు అనే చిన్న రాజ్యానికి రాజు ఉండేవాడు. ఆయన నిత్యం ధర్మాన్ని, సత్యాన్ని ఆచరిస్తూ ప్రజలను పాలించేవాడు. అతని రాజ్యంపై ఒక దుష్టరాజు, మహారాయుడు, కన్నేశాడు. మహారాయుడు క్రూరుడు, మంత్రతంత్రాలు తెలిసినవాడు. అతని సైన్యం ధర్మసేనుని సైన్యం కంటే పదింతలు ఎక్కువ. యుద్ధానికి ముందు రోజు రాత్రి ధర్మసేనుడు తన కులదేవత ఆలయంలో దీర్ఘంగా ప్రార్థించాడు. తల్లి, నేను ఎల్లప్పుడూ ధర్మాన్ని, సత్యాన్ని ఆశ్రయించాను. నాకు రక్షణ లేదు. నా ధర్మం నన్ను రక్షించుగాక అంటూ వేడుకున్నాడు. అతని కళ్ళ నుండి సత్యనిష్ఠతో కూడిన కన్నీరు ధారగా ప్రవహించింది. మరుసటి రోజు యుద్ధం ప్రారంభమైంది. మహారాయుడి సైన్యం క్రూరంగా ముందుకు దూకుతోంది. ధర్మసేనుని సైనికులు వెనకడుగు వేయడం ప్రారంభించారు. సరిగ్గా అదే సమయంలో ఆకాశంలో నల్లటి మేఘాలు అలుముకున్నాయి.
మెరుపులతో భయంకరమైన తుఫాను చెలరేగింది. మహారాయుడు తన మంత్రశక్తితో ఈ తుఫానును ఆపడానికి ప్రయత్నించాడు. కానీ అతని మంత్రాలు నిష్ఫలమయ్యాయి. మహారాయుడు ఆశ్చర్యపోయాడు. అతని సైనికులు ముందుకు కదలలేకపోతున్నారు. వారిని ఏదో అదృశ్య శక్తి వెనక్కి నెడుతోంది. గరుడ పురాణం చెప్పినట్టు ధర్మాన్ని రక్షించిన ధర్మసేనుడికి ఒక అదృశ్యమైన కవచం ఏర్పడింది. ఆ తుఫాను కేవలం వాతావరణ మార్పు కాదు, అది ధర్మదేవత పంపిన అదృశ్య సేన. ధర్మసేనుడి సత్యనిష్ఠ, భక్తి వలన ఆకాశం నుండి దిగివచ్చిన దైవిక శక్తులు కంటికి కనిపించకుండా మహారాయుడి సైన్యాన్ని చెల్లాచెదురు చేశాయి. మహారాయుడు తీవ్రంగా భయపడి అతని సైన్యం పారిపోయింది. ధర్మసేనుడు గెలిచాడు. అతని ప్రజలు, మహారాజా, మీ సత్యనిష్ఠ, ధర్మాచరణే మిమ్మల్ని, మన రాజ్యాన్ని రక్షించాయి అని కీర్తించారు. ధర్మసేనుడు వినయంగా, ధర్మో రక్షతి రక్షితః, మనం ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. కానీ కొన్నిసార్లు ఆ రక్షణ కేవలం మానవ ప్రయత్నం కాదు, దైవిక జోక్యం అని పలికాడు. అదృశ్య శక్తులు సత్యానికి, ధర్మానికి ఎంతటి తోడుగా ఉంటాయో ఆ రోజు అందరికీ తెలిసింది. చూశారుగా, మన ఇతిహాసాలు కేవలం కథలు కాదు, అవి దైవిక శక్తుల అద్భుతాల గని. సత్యం, ధర్మం, భక్తిని మనం ఆచరిస్తే కనిపించని శక్తులు మనకు తోడుగా నిలబడతాయని ఈ గాథ నిరూపిస్తుంది. కొన్నిసార్లు ఈ విశ్వంలో మనకు తెలియని అద్భుతాలు జరుగుతాయి. వాటి వెనుక దైవిక సంకల్పం ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఉత్కంఠభరితమైన, స్ఫూర్తిదాయకమైన కథల కోసం ఇతిహాస సుధ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. తదుపరి ఎపిసోడ్లో మరొక రహస్య.